హాయ్, ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. మీకు వినిపిస్తుందో లేదో ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేస్తాను. టైటిల్ చూశారు కదా, అర్థం పర్థం తెలియని యూట్యూబ్ మేధావులు అని టైటిల్ పెట్టాను. వీళ్ళకి అర్థమో తెలీదు, పర్థమో తెలియదు, కానీ యూట్యూబ్లో షార్ట్ వీడియోలు పెడతారు, విమర్శిస్తారు, దూషణలకు పాల్పడతారు. వాళ్ళకు వాళ్ళే తలతల పెద్దలు దండు నాయకులు అనే సామెతలాగా ఉంటారు. నేను ఒక షార్ట్ వీడియో చూశాను. ఒక పాస్టమ్ గారు ఏదో సాక్ష్యం చెప్తున్నారు వాళ్ళ చర్చిలో. చెప్తుంటే ఆ క్లిప్ కట్ చేసి ఒక వ్యక్తి షార్ట్ వీడియో పెట్టున్నాడు. ఎవరో అపరమేధావి. దేవుడు ఎప్పుడూ మాట్లాడని బైబిల్లో ఉంది, ఎప్పుడూ మాట్లాడలేదు, అసలు ఏ మనిషి కూడా ఆయన స్వరం వినలేదనుంది, నీతోని దేవుడు ఎలా మాట్లాడాడు, ఇలాంటివి చెప్పి సంఘాన్ని మోసం చేస్తున్నావు అని చెప్పి ఆ పాస్టమ్మ గారి మీద అతను షార్ట్ వీడియో పెట్టున్నాడు. అది చూసిన తర్వాత అనిపించింది, వీళ్ళు నిజంగా మారు మనసు పొంది ఒక చక్కని ఉపదేశము ఆలకించి ఆ ఉపదేశ క్రమంలో పెరిగిన వాళ్ళు కాదు ఇలాంటి వాళ్ళు. వాళ్ళకి చెప్పినోడికి బుద్ధి తక్కువే. అలాంటి పాస్టర్స్ దగ్గర లేకపోతే అలాంటి బోధకుల దగ్గర వాళ్ళు బాప్తిస్మాలు పొందారు. అలాంటి ఉపదేశాల్లో కట్టబడ్డారు వాళ్ళు, అలాంటి ఉపదేశాల్లో కట్టబడ్డారు. కాబట్టి పాటలు పాడుతుంటారు కదా, పాట పాడుతుంటారు కొంతమంది. ఒక మంచి పాట రాశారు ఒక ఒక భక్తులు, ఉన్నత ఉపదేశమందున సత్తువు గల సంఘమందున నన్ను స్థిరపరిచినందున అని ఒక పాట రాసుకున్నారు ఒక భక్తులు. అలాగన్నట్టుగా సత్తువ కలిగిన సంఘములో పెరిగిన మొక్కలు కావివి. ఉన్నతమైన ఉపదేశము, విలువలు కలిగిన ఉపదేశము, నిజమైన ఆత్మీయ అర్థమును గ్రహించిన చెప్పగలిగిన ఉపదేశములో పెరగలేదు వాళ్ళు. ఎంత స్పష్టంగా బైబిల్లో ఉంటుందో దాన్ని మీకు చూపిస్తాను చూడండి. దేవుడు మాట్లాడలేదట, మాట్లాడట, ఎవరికి ఎప్పుడు అసలు స్వరం విన స్వరం వినిపించలేదట. ఆ వ్యక్తి తీసుకున్నదేంటి, ఏ ఆధారము చూడండి, చదివినప్పుడే మీకు అర్థమైపోద్ది. అలాంటి వాళ్ళకి ఏ మాత్రం కూడా ఐడియా లేదని. ఆ వ్యక్తి ఏ దేన్ని బేస్ చేసుకున్నాడంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, మీరు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపం చూడలేదు. దీన్ని బేస్ చేసుకొని ఆ పాస్టర్ని విమర్శిస్తున్నాడు. నీకు చీపురు గట్ట ఎలా పట్టుకోవాలో దేవుడు చెప్తాడా? అసలు ఏ కాలమందు కూడా దేవుడు మాట్లాడలేదు, ఎవరూ దేవుని స్వరమును వినలేదు, ఎవరూ దేవుడిని చూడలేదు. నీకు చీపురు గట్ట ఎలా పట్టుకొని చెయ్యి నొప్పి రాకుండా చేతికి డ్యామేజ్ కాకుండా తొడవమని దేవుడు చెప్తాడా అని చెప్పి విమర్శ చేస్తున్నాడు అతను.
బైబిల్లో ఏముందో తెలుసా? మనుష్యులు ధాన్యమును జీలకర్రను ఎలాగ నూర్చాలో కూడా మనుష్యులకు నేర్పించిన వాడు యెహోవానంది. మరి అతను దేవుడు కాడైతే అసలు ఈ వాక్యంలో ఏమనుంది? ఈ వాక్యంలో ఏమనుందంటే, నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఫస్ట్ పాయింట్, కుమారుడు మాట్లాడుతున్నాడు తండ్రిని గూర్చి. తండ్రి ఎవరు? కుమారుడు ఎవరు? ఆయన దేవుడే. ఈయన దేవుడై ఉండి దేవత్వమును విడిచిపెట్టి మానవ శరీరము కలిగి ఒక గర్భములో పిండముగా ఉండి సాధారణముగా మనిషిగా భూలోకములోనికి ప్రవేశించాడు ఈయన. అంటే ఈయన దేవుడు కాడా? ఈ మాట్లాడుతున్న వాళ్ళు మళ్ళీ యేసుప్రభుని నమ్ముకుంటున్నారంట. యేసుప్రభు నామంలో బాప్తిజం పొందారంట. అంటే మనిషి నామంలో బాప్తిజం పొందుతున్నారా? ఆయన ఎవరిని గూర్చి రాస్తున్నాడు? ఎవరిని గూర్చి చెప్తున్నాడు ఇక్కడ? తండ్రిని గూర్చి. తండ్రిని గూర్చి చెబితే ఏమంటున్నారంటే, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. అపరమేధావులకు అర్థమవుతుందా? ఏ కాలమందైనా ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపం చూడలేదు. మరి ఇంకొక వాక్యం ఉంటుంది, నన్ను గూర్చి తండ్రికి తప్ప మరి ఎవడికి తెలియదు, నాకు తప్ప తండ్రి మరి ఎవరికి కనబడలేదు, కనబడు తెలియదు అని రాస్తాడు. ఈ యేసుక్రీస్తును గూర్చి తండ్రికి మాత్రమే తెలుసట. అంత స్పెషల్ ఈయన. తండ్రి కూడా చాలా స్పెషలే. ఆయనను ఈయన బయలుపరచాలి, ఈయనను ఆయన బయలుపరచాలి. యేసుక్రీస్తును ఈ లోకానికి బయలుపరిచిన వాడు పరలోకపు తండ్రి. పరలోకపు తండ్రిని ఈ లోకానికి కనపరిచిన వాడు యేసుక్రీస్తు. ఈ మర్మము సులువుగా అర్థం కావాలి, కానీ పునాదులు కూడా ఉండవు కొంతమందికి. అటువంటి వారు యూట్యూబ్లో మెసేజ్లు పెడతారండి. చూడండి, మాట్లాడుతున్న అతను యేసు ప్రభువే. యేసు ప్రభు దేవుడు కాడా? మరి యేసు ప్రభు ఏమన్నాడు? మొదటి నుంచి ఈయనే మాట్లాడుతున్నాడంట. ఆదికాండములో ఈయనే, నిర్గమకాండములో ఈయనే, లేవీకాండములు ఈయనే, సంఖ్యాకాండములు ఈయనే, ద్వితీయోపదేశ కాండములు ఈయనే, ప్రకటన గ్రంథములు ఈయనే, ప్రారంభము నుండి మాట్లాడుతూనే ఉన్నాడు. మరి తండ్రి యొక్క స్వరము ఎప్పుడు వినేటట్లు చేశాడు ఈయన? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక స్వరము బాప్తిస్మిచ్చి యోహానికి వినపడింది. ఒక దర్శనం కనబడింది. పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె యేసు ప్రభు మీదకి రావడం. ఇది యేసు ప్రభు బాప్తిజం పొందిన సందర్భం. బాప్తిస్మిచ్చి యోహానికి వినపడింది, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడని.
అంతేకాదు, ఎత్తైన కొండ మీద రూపాంతరము చెందినప్పుడు పేతురు, యాకోబు, యోహానులు కూడా పరలోకపు తండ్రి యొక్క స్వరమును విన్నారు. పేతురు పత్రికలో ఆ సాక్ష్యం కూడా రాస్తాడు. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు వినండి, ఈయన మాట వినండి. ఎవరు చెప్పారు? పరలోకపు తండ్రి. పేతురు, యాకోబు, యోహానులు విన్నారు. అంతకుముందు బాప్తిస్మమిచ్చి యోహాను విన్నాడు. యేసు ప్రభు వచ్చిన తర్వాతనే బయలుపరుచుకున్నాడు ఆయన. ఆయన స్వరం వినపడింది. మరి ఎప్పుడు ఎవరికి వినపడలేదని చెప్తారేంట్రా బాబు? ఎవరు మీకు బాప్తిస్మలు ఇచ్చారు? ఎవరు మీకు బోధించాడు? ఇంకా కళ్ళు పేలలేదు మీకు, మీకు ఎందుకు విమర్శలు చేయడం? మీకే కళ్ళు పేలలేదు, మీరు మార్గదర్శుల్లాగా యూట్యూబ్లో మెసేజ్లు పెట్టి ఇంకా కన్ఫ్యూజ్ చేసి. ఆయన స్వరం బాప్తిస్మం ఇచ్చి యోహాను వినలేదా? పేతురు, యాకోబు, యోహానులు వినలేదా ఎత్తైన కొండ మీద? ఇవన్నీ యేసుప్రభు దగ్గరుండగా జరిగేవి. ఎందుకు యేసుప్రభు ఎవరో తెలుసా మీకు? అందుకే ఆయన అన్నాడు, తండ్రి తప్ప ఎవడికి నేను తెలియదని. తెలుసా యేసుప్రభు ఎవరో? శిలువ మీద రక్తం కార్చిన యేసుప్రభు యెహోవారా బాబు. ఆకాశమును భూమిని సృష్టించిన యెహోవా, నిత్యుడగా ఆయన పేరు నిత్యుడకు తండ్రి, బలవంతుడైన దేవుడు, నిత్యుడకు తండ్రి, సమాధాన అధిపతి. ఆయన చిన్న పిల్లడు లోలి కాదు ఆయన, అప్పుడే కొత్తగా వచ్చిన వ్యక్తి కాడు ఆయన. సమస్త మనుషులతో, ప్రవక్తలతో, ఆదాము మొదలుకొని అందరితో మాట్లాడింది ఈయనే, ఆ యెహోవాయే. చాలాసార్లు చూపించాను, కానీ మరి నెత్తి మీద శని ఉంటే కొంత కొంత జ్ఞానము కొంతమందికి అబ్బదంట. చాలాసార్లు చూపించాను. నిరీక్షణ టీవీలో కూడా మెసేజ్ చేసేటప్పుడు కూడా ఇదే వాక్యం, ఇది చాలా కీలకమైనది. నలభై ఎనిమిది యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయంలో, యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయంలో పన్నెండు, పదమూడు, పదహారు చదువుతాను చూడండి. యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము. నేనే ఆయనను, నేను మొదటివాడను కడపటివాడను. నా హస్తము భూమికి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసెను. నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును. పదహారు, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడేవాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడనున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఒక్క అర్థమవుదు, అక్కడికి అర్థమవుదు. మీకు కావాల్సింది విమర్శించడము, గొప్ప పేర్లు, మీ మూర్ఖత్వం ప్రదర్శించడము. ఏమన్నా ఇప్పుడు ప్రభు యెహోవా పంపించారు. ఇప్పుడు ఇశ్రాయేలుగా పిలిచిన వాడు మొదటివాడు కడపటివాడు, భూమికి పునాది వేసిన వాడు.